Tirupati city chamber ఆధ్వర్యంలో పదకొండు వందల డెబ్బైవ ఉగాది పురస్కారాల కార్యక్రమం స్థానిక మహతి ఆడిటోరియంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా tirupati శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం, ttd మాజీ పాలక మండలి సభ్యులు పోకల అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రముఖ సంఘ సేవకులు, వైద్యులు, నాటకరంగ ప్రముఖులు, క్రీడాకారులు, పారిశ్రామికవేత్తలు, ఎంఆర్పల్లి మాజీ సర్పంచ్ బి మమత, కావ్య యాదవ్ క్రీడాకారిణి ఇతరులకు ప్రత్యేక గౌరవ ఉగాది పురస్కారంను ఇచ్చి సత్కరించారు. ఈ సందర్భంగా tirupati శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ, కోవిడ్ లాక్డౌన్ కాలంలో వలస కార్మికులకు మరియు అనాథ పశువులకు సిటీ ఛాంబర్ అండగా నిలబడి చేసిన కార్యక్రమాలు స్వచ్ఛంద సంస్థలకు ఆదర్శమని, సంస్థను ఏర్పాటు చేసిన నాటి నుండి నేటి వరకు సుమారు పదకొండు వందల డెబ్బై కార్యక్రమాలు నిర్వహించిన సిటీ ఛాంబర్ వ్యవస్థాపకులు ఆయూబ్ ఖాన్ మరియు షణ్ముగం యాదవ్లకు ప్రత్యేకంగా అభినందిస్తున్నామని, ఢిల్లీ నుండి గల్లీ దాకా వివిధ రంగాలలో విశిష్ట సేవలు చేసిన వారిని గుర్తించి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉగాది పురస్కారాలు అందిస్తున్న tirupati సిటీ ఛాంబర్ సేవా కార్యక్రమాలు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం పొందాలని కోరుకుంటున్నానని, సన్మాన గ్రహీతలందరినీ అభినందిస్తున్నానని, సిటీ ఛాంబర్కు సంపూర్ణ సహకారం అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో tirupati సిటీ ఛాంబర్ ఉపాధ్యక్షులు ప్రొఫెసర్ స్టాన్లీ జయకుమార్, డాక్టర్ కరుణానిధి, శ్రీమతి స్వరాజ్యలక్ష్మి, వేణు తదితరులు పాల్గొన్నారు.